ఎడ్యుకేట్ చేయకపోతే ఎరాడికేట్ అయిపోతుంది. పెద్ద టైం ఏం లేదు. ప్రపంచాన్ని పీడించే జాతులు రెండు, ఒకటి జంపింగ్ జాతి, ఇంకోటి డంపింగ్ జాతి. Got it?
అవును sir.
The dumping from so many countries, not only one source.
Bangladesh.
Dumping, dumping like anything. They celebrate on roads, lot of bloodshed. We celebrate today, have beautifully. Huh? From morning onwards, no eating, even no fruit, only with water only. We continued and we had one single meal. That meal also without any bloodshed. Rice, dal, sabji, dahi, sweet. That's it. To celebrate a festival, no need bloodshed. But bloody fools, they are killing so many innocent animals on road. If there is a God, he is going to bestow his mercy upon them. God is not father to only the humans. Aham bija pradaha pitaha. That is what statement from the Krishna. I am the father of all living entities, not only humans. And these rascal Abrahamic religions, they are claiming there is no soul in animals. Why? Because you want to eat. తెలుసు కదా, అదేదో సామెత కూడా ఉంది కదా, అదే సామెత ఉంది, వాడు అది తినాలనుకున్నాడు అందుకని దానికి ఆ సోల్ లేదని చెప్తాడు ఫూల్. నువ్వు నీకున్న ఎమోషన్లన్నీ దానికి ఉన్నాయి కదా. కోడి ఊరుకుంటుందా పిల్లల దగ్గరికి వెళ్తే? కోడి, పంది మామూలు ఎప్పుడు చాలా పిరికిది, కానీ దాని పిల్లలతో ఉన్నప్పుడు వెళ్తాను ఊరుకుంటుందా? పిల్లి ఊరుకుంటుందా? ఎందుకని? Emotion, feelings. What you have the same animals also have, birds also have. How you can say fool, there is no soul? దాని భాషలో అది మాట్లాడుతుంది, దాని ఫీలింగ్ వ్యక్తం చేస్తుంది. నీ నాలుక కంట్రోల్ లేదు కాబట్టి ప్రపంచం అంతా స్లాటర్ హౌస్లు పెట్టావు నువ్వు. స్లాటర్ హౌస్ పెట్టాక హ్యుమానిటీ అనే పదం వాడకూడదు, ఏదో ఒకటి వదిలే. దయలేని మతములు నశించుగాక.
సర్వే జన, ఇది మనం మాత్రమే చెబుతాం. కాబట్టి సనాతన ధర్మము వర్ధిల్లుగాక, ఎడారి మతములు నశించుగాక, అన్ని మతాలు సమానం అనే వాళ్ళు ముందే నశించుగాక. ఎందుకంటే వాళ్ళు ఇంటి దొంగలు, వెరీ డేంజర్. భారత్ మాతా కీ
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ. కాలు ముట్టుకోకండి, నేల మీద ముట్టుకోండి ఎవరు.
లేడీస్ ఎవరు కాలు ముట్టుకోకండి.
కాదు, భూమి మీద నేల ముట్టు, పాదాలు ముట్టుకోండి.
నేల. Right, right, right. Sir, కింద వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు కదా, వెళ్దాం నాన్న, బాగుండదు.
ఒక్క ఫోటో రండి బాగా.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. చాలా సంతోషం.
చెప్పండి, చెప్పండి. అమ్మ, కాళ్ళు అట్టు పట్టుకోకండి.
కాలు పట్టుకోకూడదు. అవ్వాలంటే
రా తేజ.
మనం ఐక్యం కావాలి.
రండమ్మా, పిల్లలు రండి.
మన చేతుల్లో ఉంది కదా, ఆయన చేతుల్లో కాదు.
పిల్లలు రండి, పిల్లలు రండి.
Power should be not taken, should be given. అవునా కదా? నించున్నా?
మా ఇలవేల్పండి.
ఓ, నూకాలమ్మ తల్లికి
జై. నూకాంబిక మాతాకు జై. జై నూకాంబిక మాతాకు జై. జై నూకాంబిక మాతాకు జై. అమ్మలగన్నమ్మకు జై. ఆదిపరాశక్తికి జై.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
కాదండి, మోడీ గారే చెప్పారు కదా, జై నూకాలమ్మ తల్లికి. అనకాపల్లి వచ్చి వాడు నూకాలమ్మ తల్లికి జై అనకపోతే నూకలు దొరకవు వాడికి కదా మరి.
నూకాల తల్లి అంత పవర్ఫుల్ అండి.
అవును, నిజంగా, నిజంగా. ఇప్పుడు నేను అలా ఆ రూమ్లోంచి వస్తూ నూకాలమ్మ తల్లికి జై అన్నాను. అలా బయటకు వచ్చాక ఆ వాచ్మెన్ ఏం పేరు అన్నా? నూకాలయ్య.
నూకరాజు, నూకాలయ్య.
కదా మరి, కదా.
నూకరత్నం.